అనుకుంటా ఉన్నాను.
రైట్, ఒకసారి డిబేట్ కంటిన్యూ చేసే ముందు TV9 exclusive ఒక విజువల్ వస్తుంది. కవిత అరెస్ట్ అయ్యి వెళ్ళే సందర్భంలో ఎమోషన్ అవుతూ ఉన్నారు. అక్కడ దగ్గరగా ఒక వ్యక్తి వచ్చారు. ఆ వ్యక్తితో తన ఎమోషన్ని షేర్ చేసుకుంటున్న దృశ్యం మనకి కనిపిస్తూ ఉంది. క్లియర్ కట్గా ఆ వ్యక్తి ఫేస్ అయితే క్లియర్ కనిపించట్లేదు, కానీ బయలుదేరి వెళ్ళేటప్పుడు, అరెస్ట్ అయ్యి బయలుదేరి వెళ్ళే సందర్భంలో I think Anil అనుకుంటా, హస్బెండేనా? యా, హస్బెండ్ కదా. సో what ever, దగ్గర బంధువు అయి ఉంటారు. తన ఎమోషన్ షేర్ చేసుకుంటున్న సందర్భం మనకి ఇక్కడ కనిపిస్తుంది. వ్యక్తి జీవితంలో కావచ్చు, దట్టు మహిళగా, లేకపోతే కేసీఆర్ కూతురుగా, కేసీఆర్ కుటుంబంలో కావచ్చు, బీఆర్ఎస్లో కావచ్చు, ఇదొక ఉద్విగ్నభరితమైన ఒక సందర్భం, సన్నివేశం. ఆ సిచ్యువేషన్లో కవిత లాంటి వ్యక్తి అరెస్ట్ అయిన సందర్భం మనకి ఈరోజు కనిపిస్తూ ఉంది. లిక్కర్ స్కామ్లో ఇప్పటికే తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ఇద్దరు బిజినెస్ మెన్లు అరెస్ట్ అయి ఉన్నారు, గతంలో అరెస్ట్ అయ్యారు. ఒకళ్ళు శరత్ చంద్రారెడ్డి, రెండు మాగుంట రాఘవ. తర్వాత ఇద్దరు అరెస్ట్ తర్వాత, వీళ్ళిద్దరు అరెస్ట్ తర్వాత మనకి క్లియర్ కట్గా అప్రూవర్గా మారారు. అప్రూవర్గా మారి బెయిల్పై బయటకు వచ్చారు. మాగుంట రాఘవ అయితే రిమాండ్ రిపోర్ట్లో కవిత పేరును ప్రస్తావించారు. ఇటీవల వరకు కవిత సాక్షిగా ఉన్నారు. ఇప్పుడు మాగుంట రాఘవ తర్వాత ఆమె అతని వాంగ్మూలం తర్వాత కవితని నిందితురాలుగా చేర్చిన పరిస్థితి మనకి కనిపిస్తుంది. ఈ ఎమోషన్ దృశ్యానికి సంబంధించిన వ్యక్తి జాగృతి ఉపాధ్యక్షుడు. కవిత జాగృతి సంస్థను తెలంగాణ ఉద్యమ కాలంలో ఏర్పాటు చేసింది. ఆ జాగృతి ఉద్యమం సందర్భంగా జాగృతి సంస్థ ఉపాధ్యక్షుడు రాజీవ్కు కవిత అరెస్ట్ అయ్యి వెళ్తున్న సందర్భంగా దగ్గర చేరుకున్నారు. ఆ సందర్భంగా కవిత అతనికి ఏదో ఎమోషన్ని షేర్ చేసుకుంటూ కొంత సమాచారం చెప్పిన తీరు మనకి అక్కడ కనిపిస్తోంది. సో ఒక ఉద్విగ్నభరితమైన సందర్భం, ఒక సిచ్యువేషన్. రేపటి నుంచి ఈ అరెస్టు తర్వాత కోర్టులో ప్రవేశపెట్టడం, ఆ తర్వాత మోస్ట్లీ నిందితులందరినీ తీహార్ జైలుకి తరలించారు. సేమ్ అదే తరహాలో కవితను కూడా తీహార్ జైలుకి తరలించే అవకాశం ఉంది. ఆ సందర్భంగా జరిగే పరిణామాలు ఏంటి అనేది మనం చూడాల్సిన పరిస్థితి మనకు కనిపిస్తుంది.